సమంత నాగ చైతన్య విడాకులు తీసుకొని చాలా నెలలు గడుస్తుంది. ప్రేమించి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్న మూడేళ్లకే వైవాహిక జీవితానికి గుడ్ బై చెప్పేశారు. సమంత నాగ చైతన్య విడిపోవడానికి సమంతపై సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు సమంతపై అనేక రూమర్స్ వస్తూ ఉన్నాయి. అయితే ఈ మధ్యనే వాటికి సమంత పెద్దగా పట్టించుకోవడం మానేసింది. ఇక దానితో ట్రాక్ మారిందని చెప్పాలి. ఇక నాగ చైతన్య పైన సోషల్ మీడియాలో అనేక రూమర్స్ చక్కర్లు కొడుతుంది. ఇక రూమర్ అనేది నిజమా అది రూమరా అన్నది అభిమానులకే క్లారిటీ లేదు. నటి శోభితాతో కలిసి నాగ చైతన్య డేటింగ్లో ఉన్నారు అంటూ ఒక కొత్త వార్త వైరల్ అవుతుంది. అయితే ఈ వార్తపై నాగ చైతన్య కానీ శోభిత కానీ పట్టించుకోలేదు. అయితే పలుమార్లు నాగ చైతన్య శోభితాతో తన ఇంటి దగ్గర డ్రాప్ చేయడం మీడియాకు కనిపించడంతో ఈ వార్త రూమర్గా ఒకటి క్రియేట్
అయ్యిందంటూ నాగ చైతన్య దీనిపైన అప్సెట్గా ఉన్న మీడియా ముందుకు వచ్చి శోభిత కానీ నాగ చైతన్య కానీ రియాక్ట్ అవుతేనే కానీ దీని గురించి క్లారిటీ అనేది బయటకు వస్తుంది. ఇప్పటి వరకు నాగ చైతన్య శోభిత ఇద్దరు డేటింగ్లో ఉన్నారు అని తెలుస్తుంది.